Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Railway sub inspector Malavika మొన్నటి వరకు ఈ పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేదు. కానీ ఓ పొరపాటు కారణంగా ప్రపంచమంతా మాళవిక పేరు మారుమోగింది. నకిలీ ఎస్ఐగా తేలి అందరి నోళ్లలో నానింది. కానీ నిజానికి మాళవిక అంతరంగం పరిశీలించినట్టయితే అనేక సంచలనాత్మక విషయాలు విద్యావంతుల మెదళ్లను తొలుస్తున్నాయి. అసలు మాళవిక ఎందుకు నకిలీ ఎస్ఐగా అవతారం ఎత్తాల్సొచ్చింది? ఎస్ఐగా చెలామణి అవ్వాలని ఎందుకు అనుకుంది? అసలు ఎస్ఐకి కావలసిన అర్హతలు ఆమెకున్నాయా? పోలీస్ డ్రెస్ పై మమకారమే ఆమెను ఆ రూట్లోకి తీసుకెళ్లిందా? ఎస్ఐ డ్రెస్ దాకా ఆమె ఎలా వెళ్ళగలిగింది? ఎస్ఐ డ్రెస్ ఆమె ఒంటిపైకి ఎలా వచ్చింది? దానిని అడ్డు పెట్టుకుని ఎవరినైనా మోసం చేయాలనుకుందా? ఎవరినైనా బెదిరించిందా? ఏమైనా సంపాదించాలనుకుందా? ఎంతమందిని మోసం చేసింది? ఏమైనా ఆర్థిక లావాదేవీలు జరిపిందా అని పరిశీలిస్తే వీటన్నింటికి ఒక్కటే సమాధానం, అలాంటిది ఏం లేదనే వస్తుంది. అయితే ఈ సమాజం అంతా మోసగత్తే అని వేలెత్తి చూపుతున్నది సరే, ఆమె ఎవరిని మోసం చేసింది? తనను తాను మోసం చేసుకుంది. తన కన్న తల్లిదండ్రులను మోసం చేసింది. తనని నమ్మిన వారిని మోసం చేసింది. అసలు తప్పు ఎక్కడ జరిగింది అని ఒకసారి పరిశీలిస్తే ఫస్ట్ మాళవిక ఒంటిపైకి ఆ ఎస్ఐ డ్రెస్ ఎలా వచ్చింది అని ఆలోచించాలి. ఎవరైనా బ్లాక్మెయిల్ చేయటానికి తనే కుట్టించుకుందా, లేదా ఎందుకో మాళవిక కాకి డ్రెస్ కుట్టించుకుంది తెలిస్తే అక్కడే సగం కేసు తేలిపోతుంది. అసలు మాళవిక బ్యాక్గ్రౌండ్ ఒకసారి పరిశీలించినట్లయితే పూర్తి మ్యాటర్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. కడు పేదరికంలో పుట్టిన మాళవిక తల్లిదండ్రులు ఇద్దరూ వికలాంగులు. ఇద్దరూ రే అనక పగలనక కష్టపడి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో మాళవికను ఉన్నత చదువులు చదివించారు. తండ్రి పాండప్ప ద్వారా వచ్చే కొద్దిపాటి డబ్బే వారికి ఆధారం. మొదట్నుంచి చదువులో చురుకుగా ఉండే మాళవికకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని ఆ తల్లిదండ్రులు గంపడాసలు పెట్టుకున్నారు. ఎన్నో కలలు కన్నారు. ఇంటికొచ్చిన ప్రతి ఒక్కరికి తమ బిడ్డ పెద్ద ఉద్యోగం చేస్తుందని గొప్పలు చెప్పుకున్నారు. హైదరాబాద్ నిజాం కాలేజీలో పీజీ పూర్తి చేసిన మాళవిక ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ పలు కాంపిటేటివ్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంది. అదే సమయంలో ఆర్పీఎఫ్ నోటిఫికేషన్ మాళవిక కంటపడింది. వెంటనే అప్లై చేసుకున్న మాళవిక నిబద్ధతతో చదివింది. తాను పడ్డ కష్టానికి ప్రయోజనం చేకూరింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఎస్ఐగా ఎంపికైంది. అంతే, తాను పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అని ఎగిరి గంతేసింది.
తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి తాను రైల్వే ఎస్ఐగా ఎంపికైన వార్తను చూపించింది. ఆ వార్తను చూసిన మాళవిక తల్లిదండ్రులకు నోటి మాట రాలేదు. తమ కూతుర్ని చూసి గర్వపడ్డారు. అప్పుడు తన తల్లిదండ్రులు కార్చిన ఆనంద బాష్పాలు మాళవిక మెదడు ఫలకంపై చెరగని ముద్ర వేశాయి. ఇన్నాళ్లు పడ్డ కష్టం ఒక్కసారిగా తీరిపోయిందని ఆ తల్లిదండ్రులు పట్టరాని సంతోషంతో గాల్లో తేలాడారు. తాము పడ్డ కష్టాన్నంతా మర్చిపోయారు. వాళ్ల జీవితంలోకి సంతోషం ఆలస్యంగా వచ్చిందని సర్దుకుపోయారు. అయితే అక్కడే పెద్ద ట్విస్ట్ జరిగింది. మాళవిక తానోటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా దగ్గరదాకా వచ్చిన ఎస్ఐ జాబ్ కంటి లోపం కారణంగా దూరమైపోయింది. కంటిలో చిన్న మెల్లుండడంతో మాళవికను రిజెక్ట్ చేశారు రైల్వే అధికారులు. ఆ వార్త విన్న మాళవిక గుండెలు పగిలేలా ఏడ్చింది. తనకు తాను సముదాయించుకుంది. మళ్లీ పరీక్ష రాసి ఏదో ఒక జాబ్ కొడతాననే నమ్మకం ఉన్నప్పటికీ తన తల్లిదండ్రులు ఒక్కసారిగా గుర్తుకొచ్చారు. తనకి జాబ్ వచ్చిన సందర్భంలో తల్లిదండ్రుల ఆనందం చూసిన మాళవిక ఆ ఆనందాన్ని వారికి దూరం చేయదలుచుకోలేదు. తనకి జాబ్ రాలేదన్న విషయం తెలిసినా, తనకి మెల్లకన్ను ఉందని తన తల్లిదండ్రులకు తెలిసినా వారు తట్టుకోలేరని, బతికి ఉండలేరని ఓ తీసుకోకూడని నిర్ణయం తీసుకుంది. తన తల్లిదండ్రుల ఆనందం కోసం తప్పుడు మార్గాన్ని ఎంచుకుంది. రాని జాబ్ వచ్చినట్టు చెప్పుకున్న తన మాటల్ని నిజం చేయాలని చూసింది. అనుకున్నదే తడువుగా ఎల్బీ నగర్లో రైల్వే పోలీస్ డ్రెస్ కుట్టించుకుంది. కొత్తపేటలో నకిలీ ఐడి కార్డ్ తయారు చేయించుకుంది. శంకర్పల్లిలో పోస్టింగ్ అని ఆర్డర్ సృష్టించింది. పోలీస్ డ్రెస్లోనే ఇంటికెళ్ళింది. పోలీస్ డ్రెస్లోనే తమ కూతుర్ని చూసిన ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. మాళవికను చూసి స్థానికులంతా ఉప్పొంగిపోయారు. ఇరుగు పొరుగు పొగడ్తలతో ముంచెత్తారు. ఇంకేముంది, తల్లిదండ్రులను సంతోషపెట్టడం కోసం తను ఎంచుకున్న మార్గం తప్పని తెలిసినా తప్పించుకోలేని పరిస్థితి కొని తెచ్చుకుంది. కొద్ది రోజులు అందరినీ నమ్మించి ఆలోగా ఇంకా ఏదో పెద్ద జాబ్ కొడదామనుకుంది. అందులో భాగంగా అందరినీ నమ్మించడం కోసం ఎస్ఐ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసింది. నటించడమే కాదు, జీవించింది. ఎక్కడో సికింద్రాబాద్లో జాబ్ చేస్తోందంటే తన ఉనికి కోల్పోతానేమోనని ఏకంగా నల్గొండ సికింద్రాబాద్ రైల్లోనే డ్యూటీ చేసింది. రైల్వే బోర్డులో ఎంతో మంది అధికారులు ఉండటం కారణంగా ఆమెను ఎవరూ ఐడెంటిఫై చేయలేదు. జీతమైతే రావటం లేదు, కానీ తాను నిజమైన ఎస్ఐగానే తనకు తాను ఊహించుకుంటూ ముందుకెళ్తోంది. అలా నెల కాదు, రెండు నెలలు కాదు, ఏకంగా ఏడాది పాటు ఎస్ఐ పాత్రలో ఒదిగిపోయింది. అంతేకాదు, మహిళా దినోత్సవానికి ఎస్ఐ హోదాలో గెస్ట్గా హాజరై మోటివేషనల్ స్పీచ్ ఇరగతీసింది. ఆ స్పీచ్ విన్నవారెవరైనా ఆమెను నకిలీ ఎస్ఐ అనలేనంతగా మాట్లాడింది. స్కూళ్లలో, కాలేజీల్లో విద్యార్థులకు ఎన్నో ఉపయోగకరమైన పాఠాలు కూడా చెప్పేది. అయితే ఇంతలా లీనమై జాబ్ చేస్తున్న తనకి ఖర్చుల కోసం డబ్బు ఎలా అనే సందేహం అందరికీ రావటం సహజం. అయితే ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన ఇంకో ఆసక్తికరమైన ఘటన బయటకొచ్చింది. రైల్లో హైదరాబాద్కి వచ్చి పోలీ డ్రెస్ మార్చుకుని ఓ బ్యూటీ సెంటర్లో బ్యూటీషియన్గా పనిచేసి వచ్చిన డబ్బులను జీతం డబ్బులుగా తల్లిదండ్రులకు పంపించేది అని తెలిసింది. అయితే ఇంతలా ప్రభుత్వ ఉద్యోగాన్ని వాడుకున్న మాళవిక ఎక్కడ ఆ పోస్ట్ను దుర్వినియోగం చేయటం కానీ బ్లాక్మెయిల్ చేయటం కానీ చేయకపోవటం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. అయితే అంతా బాగానే ఉందనుకునే సమయంలో పెళ్లి నిర్ణయం తన జీవితంలో అనూహ్య సంఘటనకు కారణమైంది. తల్లిదండ్రులనైతే నమ్మించింది, కానీ కట్టుకోబోయేవాడి ముందు మాళవిక కట్టుకథలు నడవలేదు. మాళవిక పోస్టింగ్ ఎక్కడ, శాలరీ ఎంత అనే ఎంక్వైరీ చేసిన అతడికి దిమ్మ తిరిగే నిజాలు తెలిసాయి. మోసపూరిత అమ్మాయిని పెళ్లి చేసుకోబోనని నకిలీ ఎస్ఐ గుట్టు రట్టు చేశాడు ఆ యువకుడు. చట్టవిరుద్ధంగా పోలీస్ యూనిఫామ్ను ధరించి రైళ్లలో ఉచితంగా ప్రయాణం చేయటం, రైల్వే ఎస్ఐనని తప్పుడు ప్రచారం చేయటం నేరం కాబట్టి పోలీసులు ఆమెను కటకటాల్లోకి నెట్టారు. ఏదేమైనా మాళవిక తీసుకున్న ఓ తప్పుడు నిర్ణయం తన తల్లిదండ్రులకు తలవంపులు తేవడమే కాక జీవితంలో అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హత కోల్పోయింది. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులే సమాజంలో ఉన్నతులా? ప్రభుత్వ ఉద్యోగం రాని వారంతా అసమర్థులా? ఆ భావనే మాళవికను ఇంత దూరం తీసుకొచ్చింది, ఎన్ని తప్పులు చేసేలా ప్రేరేపించింది. ప్రభుత్వ ఉద్యోగం పేరుతో అక్రమాలకు, మోసాలకు పాల్పడకపోవటం మాత్రమే మాళవికకు కొంత కలిసొచ్చే అవకాశం. నిరుద్యోగులు, విద్యార్థులు అంతా మాళవిక ఉదంతాన్ని ఉదాహరణగా తీసుకుని చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టద్దని మనము కోరుకుందాం.
ముఖ్యంగా మహిళల గురించి చెప్పాలి అంటే ఒక ఆడపిల్ల గడప దాటుతుంది అని అంటే అడుగడుగు గండమే. అది ఇంట్లో వాళ్ళతో ఉండకపోయినా నా లైఫ్ లో నేను స్వయంగా ఫేస్ చేసే సిచ్యువేషన్ ఏంటంటే, ఒక ఆడపిల్ల ఒక దగ్గరికి పోయిందంటే వెనకే కావచ్చు, ముందే కావచ్చు, కానీ చుట్టుపక్కల ఉన్న సమాజం అంతా వేలెత్తి చూపిస్తారు. అమ్మాయి ఏంటి, ఎక్కడికి వెళ్ళింది, ఏం జరుగుతుంది, విమర్శించడానికి విమర్శల ప్రపంచంలో మనం బతుకుతున్నాం. అదే విధంగా నేను ఏమని చెప్తా అంటే ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ఒక ఆడది బయటికి వెళ్ళింది అని అంటే ఒక ఏదో ఒకటి సాధించడానికి వెళ్ళింది. మెయిన్ ఏంటంటే మేము మా వైఫ్ కి సపోర్ట్ చేస్తున్నాము, ఇంకేదో చేస్తున్నాము, ఇంకేదో చేస్తున్నాము కాదు. పది మంది వేలెత్తి నీ వైఫ్ ని చూపించిన ఒక ఆడపిల్లని ఒక తండ్రికి నీ బిడ్డ ఇది చేస్తుంది అన్నా అది కాదు, నా బిడ్డ ఇది, నా బిడ్డ ఇది చేస్తుంది, ఇది నిరూపిస్తుంది, నా భార్య ఇది చేస్తుంది, ఇది నిరూపిస్తుంది, ఏ రోజుకైనా నా భార్య ఇలా నిలుస్తుంటది, అని మీరు నమ్మి తనని బయటికి పంపండి, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి, సమాజంలో వాళ్ళని ఎదగనివ్వండి. ఈ రోజు నేను ఒక జాబ్ చేస్తున్నా కూడా ఒక ఆడపిల్ల ఏం చేయగలుగుతుంది? నా నా హయ్యర్ ఆఫీసర్ ఒక అబ్బాయి అయి ఉంటాడు, వాళ్ళ కింద కూడా మనం లొంగి జాబ్ చేయాల్సి వస్తుంది. కానీ నీ నీ హోదాకి ఆయన హోదాకి డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ నువ్వు కష్టపడి జాబ్ కొట్టుకున్నావు కాబట్టి నీ వృత్తికి నువ్వు న్యాయం చేయాలి ఎప్పుడైనా సరే. ఒక హయ్యర్ ఆఫీసర్ ఏదో అంటాడని, ఎవరో ఒకరు విమర్శిస్తున్నారని నీది నువ్వు తక్కువ అంచనా చేసుకోకుండా ఎక్కడైనా సరే స్త్రీ అంటే ఒక శక్తి లాగా మేడం చెప్పింది కదా, వాళ్ళ తల్లి పేరు మా ఇంటి పేరు మార్చుకోవాలి, కానీ ఆ స్వేచ్ఛ ఉంటది కదా అత్తగారి దగ్గర, ఆ స్వేచ్ఛతోని అమ్మాయికి ఒక స్ట్రాంగ్ శక్తి అన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా నేను ఇలానే ఉంటా, నా అమ్మ నాన్న దగ్గర ఉన్నట్టు నా స్టడీలో పరంగా నా తల్లిగారి పేరు మోస్తూనే ఉంటా, అంతే విధంగా భర్త గౌరవాన్ని మోస్తా.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.